ఎవరో నీ బేబీ part sixty one. Nitish, ఈ బేబీ నీ బేబీ కాకపోయినా ఇంత ప్రేమ చూపిస్తున్నావే, అదే నీ బేబీ అయితే ఇంకెంతలా చూసుకుంటావో అని మురుసుకుంటూ తన కొడుకుని చూసి, కన్నా నువ్వు అదృష్టవంతుడివిరా, నీకు ఎంత మంచి తండ్రి దొరికాడో అని సంబరపడిపోతుంది. నీవే చాలా అందంగా ఉన్నాడు మన బాబు అని చెప్తాడు నితీష్. అవును నితీష్, చాలా అందంగా ఉన్నాడు, ఇలా నువ్వు అంటూ ఇలా ఇవ్వు అంటూ చేతులు చాపుతుంది నివ్య. నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, వీడిని క్యారీ చేయలేవు అంటూ ఉయ్యాలలో పడుకోబెట్టి క్యూటీ అంటూ ముద్దులాడుతున్నాడు. నర్స్ లోపలికి వచ్చి నితీష్ని చూసి, ఏం చేస్తున్నారు సార్ మీరు? మీరు ఎక్కువసేపు లోపల ఉండకూడదు, బయటకు వెళ్ళండి. ఇప్పుడే పుట్టిన పిల్లోడితో అప్పుడే ముద్దులాడతారా? మీరు బయట వెయిట్ చేయండి అని చెప్తుంది. అది కాదు సిస్టర్ అని నితీష్ అంటుంటే, మిస్టర్ ప్లీజ్ బయటకు వెళ్ళండి, బాబుకి ఇన్ఫెక్షన్ రావచ్చు, నా బేబీ జాగ్రత్త అంటూ బయటకు వెళ్తాడు నితీష్. సురేష్ని లాక్కొచ్చి చైర్లో కూర్చోబెడుతుంది నేత్ర. బేబీ అంటూ ఆమె చిన్ పట్టుకుంటాడు. సురేష్ చేతిని పట్టుకుని ఇంకొకసారి నాతో మాట్లాడాలని చూస్తే వేళ్ళు విరిచేస్తా అని వార్నింగ్ ఇస్తుంది. ప్లీజే అంత పని చేయకు, నేను కావాలని అరవలేదు, ఏదో అలా జరిగిపోయింది, నువ్వెంత సోది చెప్పినా వినే మూడ్లో లేను, నిన్ను కొంచెంసేపు వదిలేయడం బెస్ట్ అని ఆమె నుండి దూరంగా జరుగుతాడు సురేష్. నితీష్ డల్గా బయటకు రావడం చూసి, ఏమైందిరా డల్గా ఉన్నావు అన్నాడు నేత్ర పక్కకి మళ్ళీ జరుగుతూ సురేష్. ఏం లేదురా, సిస్టర్ నన్ను బయటకు గంటేసింది అని ఫీల్ అవుతాడు. హహ అని నవ్వుతారు నేత్ర సురేష్. సురేష్, నువ్వు వెళ్ళి నేత్రని డ్రాప్ చేసిరా, లేట్ నైట్ అయ్యేలా ఉందిగా. పర్లేదు, నేను నివ్యాకి తోడుగా ఈ నైట్ ఉంటా అని చెప్పింది. వద్దు విని, వద్దు, నివిని నేను చూసుకుంటాను, కావాలంటే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాక నీ ఇష్టం వచ్చినన్ని రోజులు ఉంది కానీ. సురేష్ కూడా నితీష్కి వంత పడుతూ, అవును హాస్పిటల్లో నైట్ టైం నువ్వెందుకు, నేను నితీష్ ఉంటాము, నిన్ను డ్రాప్ చేస్తారా అని ఆమెను తీసుకుని వెళ్తాడు. సురేష్ వెళ్ళి నేత్రాన్ని డ్రాప్ చేసి మళ్ళీ హాస్పిటల్కి వచ్చేస్తాడు. మధ్య మధ్యలో నితీష్ వెళ్ళి బాబుని నేత్రాన్ని చూస్తూ ఉంటాడు. నివ్యది నార్మల్ డెలివరీ అయ్యేసరికి త్వరగానే డిశ్చార్జ్ చేస్తా అని చెప్పారు. హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు నివ్యాని పక్కన ఉండి చూసుకుంటాడు నితీష్. నితీష్కి హెల్పింగ్గా ఉంటూ సురేష్ కూడా తనతోనే ఉండిపోతాడు. ఆఫ్టర్ త్రీ డేస్ నివ్యాని డిశ్చార్జ్ చేస్తారు. ఆమె ఇంటికి రాగానే నేత్ర వస్తుంది తనని చూసుకోవడానికి. నితీష్ ఆఫీస్ వర్క్, నివ్యాని, బేబీని అందరినీ కేర్ చేయలేడని హెల్పింగ్కి అక్కడే ఉండిపోతుంది నేత్ర. నిక్కీ ప్రెగ్నెంట్ కాలేదని డైలీ బాధపడుతూ ఉండేది. నిఖిల్ ఎన్నిసార్లు ఆమెని కామ్ చేయాలని చూసినా కామ్గా ఉండేది కాదు. బేబీ గురించి ఫీల్ అవుతూనే ఉండేది. కొంచెం టైం పడుతుంది, ఏం కాదులే నిక్కీ అంటే వినిపించుకునేది కాదు. నిఖిల్ ఆఫీస్కి వెళ్తుంటే హాస్పిటల్ నుండి రిపోర్ట్స్ ఇంటికి వస్తాయి. ఈవినింగ్ చూడొచ్చులే అని హాల్లోనే పెట్టి వెళ్ళిపోతాడు నిఖిల్. నిఖిల్ ఆఫీస్కి వెళ్ళినా నిక్కీ గురించే టెన్షన్ పడుతూ ఉండేవాడు. ఆమె టైంకి తింటుందో లేదా, ఇంకా బేబీ గురించి ఆలోచిస్తుందే అనే ఆలోచనలు అతన్ని సరిగ్గా వర్క్ కూడా చేసుకొనియవు.
లంచ్ టైం అయ్యేసరికి నిక్కీకి కాల్ చేస్తాడు. తను ఫోన్ లిఫ్ట్ చేసి డల్గా హలో అంటుంది. నిక్కీ లంచ్ అయిందా అంటాడు. తింటానులే కొంచెం సేపు అయ్యాక. ఇలా అన్హెల్తీగా ఉన్నావనుకో మనం వీక్ అవుతాం, అప్పుడు నువ్వు బేబీని క్యారీ చేయలేవు, నా బుజ్జి తినమ్మా అని బతిమలాడతాడు నిఖిల్. నిఖిల్ అంత క్యూట్గా బతిమలాడుతుంటే నిక్కీకి నవ్వాగదు. నేను ఇప్పుడే భోజనం చేస్తాను, మీరు కూడా తినండి అని చెప్తుంది. వీడియో కాల్ చేయి నిక్కీ, మనిద్దరం కలిసి తిందామంటాడు. సరే అంటూ నిక్కీ వీడియో కాల్ చేస్తుంది. ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ భోజనం తినడం ఫినిష్ చేస్తారు. ఆఫీస్ నుండి ఇంటికి రాగానే ప్రకాష్ హాల్లో రిలాక్స్ అవుతూ ఉంటాడు. టీపై మీద ఉన్న హాస్పిటల్ రిపోర్ట్స్ కనిపిస్తే ఏంటా అని ఓపెన్ చేసి చూస్తాడు. ఆ రిపోర్ట్స్ నిక్కీవని తెలిసి మొత్తం చదువుతూ ఉంటాడు. అందులో ఉన్న మ్యాటర్ చూశాక ప్రకాష్ గారు షాక్ అవుతారు. అంటే నా వంశం వృద్ధి అవ్వదా అని బాధపడతాడు. నేను వద్దు అంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, కనీసం ఆ అమ్మాయి ఇప్పుడు పిల్లల్ని కూడా కనలేకపోతుంది. రానివ్వు, అసలు నా దగ్గర ఇంత విషయం దాస్తాడా అని నిఖిల్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రకాష్ గారు ఇలా అనుకున్నారో లేదో అప్పుడే నిఖిల్ లోపలికి వస్తాడు. హలో డాడ్ అంటాడు ఆయన్ని చూసి. ప్రకాష్ గారు మాత్రం చాలా సీరియస్గా చూస్తారు. ఏమైంది డాడ్, చూస్తుంటే చాలా కోపంగా ఉన్నట్టున్నారు అన్నాడు నిఖిల్ వాళ్ళ నాన్నని. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకున్నావా పోయారనుకున్నావా అంటాడు. మా దగ్గర నిజాలు ఎప్పటి నుండి దాస్తున్నావని పెద్ద పెద్దగా అరుస్తాడు ప్రకాష్. డాడ్ మీరేమంటున్నారో నాకు అర్థం అవడం లేదు, నేను మీ దగ్గర ఏం దాచలేదు. ప్రకాష్ అరుపులు వినిపించి నిక్కీ తన గది నుండి బయటకు వస్తుంది. ఏం దాచలేదా, మరి ఇదేంటి అంటూ రిపోర్ట్స్ని నిఖిల్ మీదకు విసురుతాడు. ఇవి నిక్కీ రిపోర్ట్స్, మార్నింగ్ తెచ్చారు, నాకు ఆఫీస్ టైం అవుతుందని నేను వెళ్ళిపోయాను. నిజంగానే అందులో ఏముందో నీకు తెలియదా నిఖిల్ అంటూ కొంచెం స్లో అవుతాడు ప్రకాష్. నిజంగానే నాకు తెలియదు అంటూ వాటిని తీసుకుని చదువుతాడు నిఖిల్. ఆ పేపర్స్ని చూసి షాక్ అయ్యి నో అని అరుస్తాడు. నిఖిల్ బాధ చూస్తే నిజంగానే అతనికి తెలియదని ప్రకాష్ గారికి అర్థమవుతుంది. నిఖిల్, విషయం ఏంటో తెలిసింది కదా, అయినా నేను ముందు నుంచే చెప్తున్నా నీకు తను సరిజోడి కాదని. ఇప్పటికైనా వచ్చిన నష్టం ఏం లేదు, నీ వైఫ్కి డివోర్స్ ఇచ్చి రెండో పెళ్లి చేసుకో అంటారు. ప్రకాష్ గారు ఆమెని వదిలేయమని చెప్తుంటే నిక్కీ బాధగా నన్ను వదిలేస్తారా అండి అని నేల మీద పడిపోతుంది. నిక్కీ కింద పడడం చూసిన నిఖిల్ వెంటనే ఆమె దగ్గరకు వెళ్ళి తనని లేపి ఆమె భుజం మీద చేయి వేసి ప్రకాష్ గారి దగ్గరకు తీసుకొచ్చి, డాడ్ ఈమె నా భార్య, నాకు నా పిల్లలు కన్నా నా భార్య ఎక్కువ, పిల్లలు పుట్టకపోయినా నా నిక్కీని నేను వదిలిపెట్టను, నిక్కీనే నాకు బేబీ, వైఫ్ అన్నీ. ప్రకాష్ ఆమెని ఎందుకు వదిలేయమన్నాడో ఆ పేపర్స్లో ఏముందో పూర్తిగా తెలియని నిక్కీ నిఖిల్ ఎప్పుడైతే పిల్లలు పుట్టకపోయినా పర్లేదు అన్నాడో అప్పుడు డౌట్ వచ్చి పేపర్స్ చదువుతుంది.
అందులో తనకి జీవితంలో పిల్లలు పుట్టరు అని ఉండేసరికి నిక్కి షాక్ అవుతుంది. అంటే నేను జీవితంలో తల్లిని కాలేనా? నిఖిల్ గారు మావయ్య పిల్లల కోసం ఎంతలా ఎదురు చూశారో నాకు తెలుసు. ఈరోజు నా కారణంగా వారి వంశం వృద్ధి జరగకుండా ఆగిపోవడం మంచిది కాదు. నిఖిల్ చేతిని ఆమె మీద నుండి తీసి, మావయ్య గారు చెప్పింది కరెక్ట్ నిఖిల్, మీరు నన్ను వదిలి వేరే పెళ్లి చేసుకోండి చెప్పి ఇంటి నుండి అడుగులు బయటకు వేస్తుంది నిక్కి. నిఖిల్ ఫాస్ట్గా ఆమె చేయి పట్టుకొని ఆపి ఎక్కడికి వెళ్తున్నావు అంటాడు కోపంగా. మా ఇంటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పింది నిక్కి. ఇదే నీ ఇల్లు, పిల్లలు పుట్టే అవకాశం లేదనే లోపం నీలో ఉంది కాబట్టి నన్ను వేరే పెళ్లి చేసుకోమని వెళ్ళిపోతున్నావు. అదే నాలో ఉంటే నువ్వు కూడా ఇలానే చేస్తావా నిక్కి, వేరే వాడిని చూసుకుంటావా అని అడుగుతాడు. నిఖిల్ అంటూ కోపంగా చూస్తుంది. ఏంటి అదంతా కోపమే, అయినా నేను అన్నదానిలో తప్పులేదుగా, నీకు పిల్లలు పుట్టరని వెళ్ళిపోతున్నావు, నా వలన లోపం ఉన్నా వెళ్ళిపోతావుగా అంటాడు కోపంగా. చెత్తగా వాగకు నిఖిల్, నేను ఎప్పటికీ నిన్ను విడిచి వెళ్ళేదాన్ని కాదు అంది నిక్కి. నీకో న్యాయం నాకో న్యాయమా నిక్కి అన్నాడు నిఖిల్. అదే నువ్వైతే వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవు, నేను చేసుకోవాలా అన్నాడు. మీ వంశం నా వలన ఆగిపోవడం నాకు ఇష్టం లేదు నిఖిల్. వంశం ముందుకు వెళ్ళాలంటే పిల్లల్ని మాత్రమే కనాల్సిన పని లేదు, ఎవరైనా అనాథల్ని తెచ్చుకొని వారికి జీవితాన్ని ఇవ్వచ్చు. టెక్నాలజీ ఇంత డెవలప్ అయ్యాక కూడా నువ్వు ఇంకా ఓల్డ్గా ఆలోచించడం బాలేదు నిక్కి. నువ్వు నన్ను వదిలి వెళ్ళాలని ఆలోచించినా ఊరుకోను, పద లోపలికి అంటూ తన రూమ్కి తీసుకువెళ్తుంటే నిఖిల్ అని అరుస్తాడు ప్రకాష్. ఏంటి నాన్న మీ బాధ అంటాడు కోపంగా. నా బాధ నాకు మనవడు మనవరాళ్ళు కావాలి, అదే నువ్వు నీ పెళ్ళాన్ని వదిలి ఇంకొక పెళ్లి చేసుకోకపోయినా పర్లేదు, కానీ దారిన పోయేవాళ్ళని తెచ్చి ఈ ఇంటి వారసుడిని చేయకు, నీకు దండం పెడతాను అని చేతులెత్తి నమస్కారం చేస్తూ కోపంగా వెళ్ళిపోతాడు ప్రకాష్. డాడ్, మీరు వేరే వాళ్ళని ఎలా తక్కువ చేసి మాట్లాడతారు అంటున్నా వినిపించుకోడు Prakash. I hate you dad, ఒక్కోసారి నువ్వేం మాట్లాడతావో నీకైనా తెలుస్తుందో లేదో, మనిషి పెరిగావు కానీ ఎలా మాట్లాడలేదో ఎలా మాట్లాడాలో తెలుసుకోవడం లేదు అని చిరాకు పడిపోతుంటాడు. నిఖిల్ ప్లీజ్, అయినా నీ తండ్రి, ఎలా పడితే అలా మాట్లాడకు అంది నిక్కి. అది కాదు, డాడ్ మాటలు విన్నావుగా నువ్వు, ఏదో కోపంలో అలా అని ఉంటారు, మీరు కామ్ అవ్వండి అంది నిక్కి. సారీ నిక్కి, ఈరోజు జరిగిన దానికి కారణం నేనే. మార్నింగ్ ఆ ఫైల్ని అక్కడ పెట్టి ఉండకపోతే ఇంత జరిగేది కాదు. ఇప్పుడు కాకపోతే ఏంటి, ఎప్పటికైనా తెలిసేదే కదా నిఖిల్ అంటూ డల్గా లోపలికి వెళ్తుంది. ఆమె వెనకనే వెళ్తాడు నిఖిల్ తనని ఓదార్చాలని. సిటీలో చాలా బెస్ట్ హాస్పిటల్స్ ఉన్నాయి, మనం అందరి డాక్టర్స్ని కన్సల్ట్ అవుదాం, అప్పుడే నిరుత్సాహపడొద్దు నిక్కి అంటాడు. అంతా మంచి జరుగుతుందని ఆమెకి ధైర్యం చెప్తాడు నిఖిల్. బేబీకి ఇద్దరూ కలిపి బాత్ చేయిస్తుంటారు. నివ్య జాగ్రత్తగా పట్టుకోవే బేబీని అంది నేత్ర. హలో, నా బాబుని ఎలా పట్టుకోవాలో నాకు తెలుసు, నువ్వు నీళ్లు పోయి కొంచెం కొంచెంగా పోయి అంది నివ్య. మీరేం చేస్తున్నారు? ఇద్దరు కలిపి నా బేబీకి ఇబ్బంది కలిగిస్తున్నారు, మీరు తప్పకండి నేను పోయిస్తా అంటూ బాబుని నితీష్ తన కాళ్ళ మీద పడుకోబెట్టుకొని బేబీని చాలా కేర్ఫుల్గా ట్రీట్ చేస్తూ బాత్ చేయిస్తాడు.
నిజంగా నువ్వు చాలా లక్కీనే, నితీష్ లాంటి భర్త దొరకడం నువ్వు చేసుకున్న అదృష్టమే అంది నేత్ర. నేను వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాగా నిన్ను కానీ బేబీని కానీ చాలా బాగా చూసుకుంటున్నాడు. నేను అదృష్టం చేసుకున్నా, అందుకే ఇలాంటి భర్త దొరికాడు అంది నివ్య. వీడు మాకు పుట్టుంటే బాగుండేది అనుకుంది బాబుని చూసి నివ్య. నేత్ర, మీరు వెళ్ళి లోపల కూర్చోండి, మా వాడికి సిగ్గేస్తుంది అమ్మాయిలు బట్టలు లేకుండా చూస్తే అంటాడు అని నవ్వుతూ నేత్ర వెళ్ళిపోతుంది. నివ్య అతని పక్కన కూర్చుని మీకు నేను హెల్ప్ చేయనా అంది. లేదు నివి, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నువ్వు తొమ్మిది నెలలు వీడిని మోసి అలసిపోయావు, నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళి హాయిగా పడుకో అంటుంది. వన్ మంత్ అయింది వాడు పుట్టి, ఇంకా నన్ను ఏం పనులు చేయొద్దంటున్నావు, ఇలా అయితే ఎలా అని అలుగుతుంది నివ్య. నేనుండగా నీకెందుకు శ్రమ అంటూ బేబీని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి టవల్తో తుడిచి ఒళ్ళంతా పౌడర్ వేసి కాటుకతో బుగ్గ మీద దిష్టి చుక్క పెట్టి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. నివ్య అలిగిన అలిగినట్టు మొహం పెట్టేసరికి ఆమెకు కూడా బుగ్గ మీద ముద్దు పెట్టేస్తాడు నితీష్. నితీష్ అంటూ సిగ్గుపడుతుంది నివ్య. నీకు కూడా దిష్టి చుక్క పెడతాను అంటూ ఆమె చెవి వెనుక చిన్నగా కాటుకని అద్దుతాడు. నాకెందుకు పెట్టారు అంది నివ్య. ఎందుకంటే వీడి అమ్మవి, నీకు నీకు కూడా బోలెడు దిష్టి తగులుతుంది, అందుకే పెట్టాను అన్నాడు. చాలే ఇక ఇలా ఇవ్వండి, నేను వాడిని చూసుకుంటాను అంటుంది. నో నో నో, నేను ఆఫీస్కి వెళ్ళిన దగ్గర నుండి నువ్వేగా చూసుకుంటున్నావు, ఇప్పుడు నా వంతు అంటూ బాబుని ఎత్తుకుని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. నివ్య డల్గా వెళ్ళి హాల్లో కూర్చుంది. ఏంటి సిస్టర్ మూడీగా ఉన్నావు అని అడిగాడు సురేష్. నీ ఫ్రెండ్ అసలు ఇంటికి వస్తే బాబుని నాకు ఇవ్వడం లేదు అని నవ్వుతూ, నీకు విషయం చెప్పనా చెల్లమ్మ, నీ కొడుకు పుట్టి నెల అయినా ఇప్పటికీ నేను ఒక్కసారి కూడా సరిగ్గా చూడలేదు, ఇలా ఇవ్వరా ఎత్తుకుంటా అంటే దిష్టి తగులుతుంది అంటాడు. పోను పోను నన్ను దగ్గర కూడా రానివ్వడేమో అన్నయ్య, ఆయన ప్రేమ చూస్తుంటే భయం వేస్తుంది అంది నివ్య. కన్న కొడుకు మీద మాత్రం ప్రేమ ఉంటుందిలే అన్నాడు సురేష్. కన్న కొడుకు కాకపోయినా నా నితీష్ బాగా చూసుకుంటున్నాడు అనుకుంది నివ్య. బాబుకి పాలు పట్టించి పడుకోబెట్టి నితీష్ గారు అని పిలుస్తుంది నివ్య. ఇష్ సైలెంట్గా ఉండు, వాడు పడుకున్నాడు అంటూ ఉయ్యాల ఊపుతూ ఉంటాడు. మీ బాబుని ఎంతసేపు చూసుకుంటూ ఉంటారో ఉండండి, అప్పుడు పడుకోండి అని చెప్పి బెడ్ మీద వాలిపోతుంది నివ్య. నైట్ ట్వెల్వ్ వరకు బాబుని చూసుకుంటూ అక్కడే నిద్రపోతాడు నితీష్. నెక్స్ట్ డే మార్నింగ్ నితీష్ని చూసి ఈయన గారు అక్కడే పడుకుండిపోయారుగా అనుకొని నితీష్ని లేపుతుంది. ఏమండి లేచి బెడ్ మీద పడుకోండి అంది. అంటూ బాబుని చేతిలో నుండి తన చేతికి విడిపించుకోగానే వాడు గుక్కపట్టి ఏడవడం మొదలు పెడతాడు. ఇటు ఇవ్వు నేను చూసుకుంటానులే, మీరు పడుకోండి, నేను చూస్తాను, కానీ రాత్రంతా ఇలానే కూర్చొని నిద్రపోయారు అంది నివ్య.
పర్లేదులే అంటూ ఫేస్ వాష్ చేసుకుని బాబుని ఆడిస్తూ ఉన్నాడు. ఆఫీస్ టైం అవుతుంటే అప్పుడు బాబుని నివ్యాకి ఇస్తాడు. సురేష్ని పిలిచి ఈరోజు బాబుని చెకప్కి తీసుకుని రమ్మన్నారు, నివ్య బాబుని జాగ్రత్తగా తీసుకుని వెళ్ళు అంటాడు. హా సరేరా నేను చూసుకుంటానులే అంటాడు సురేష్. ఓకే బాయ్ నాన్న అంటూ వాడి నుదుటిన మీద నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్తుంటే గుక్క పెట్టి ఆడవడం మొదలు పెడతాడు బాబు. అయ్యయ్యో ఏమైంది బుడ్డి, ఆకలిగా ఉందా, పాలు తాగుతావా? నివి ఎంత జోరు కొడుతున్నా ఏడుపు ఆపడు. ఇటివ్వు నేను నిద్రపుచ్చుతాను అని ఆఫీస్కి వెళ్ళేవాడు కా వెళ్ళేవాడు కాస్త ఆగుతాడు. నితీష్ మీకు ఆఫీస్కి టైం అవుతుంది, మీరు వెళ్ళండి నేను చూసుకుంటానులే అంది నివ్య. ఎలా వెళ్తాను నివి, వీడు ఇంతలా ఏడుస్తుంటే అని కోప్పడతాడు. బాబు విషయంలో వాడు ఓవర్ రియాక్ట్ అవుతున్నాడు, వాణ్ణి అలా వదిలేయమ్మా అని సురేష్ ఓదారుస్తాడు నివ్యాని. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. My God, Nitish మరీ ఓవర్ కేర్ అవుతున్నాడు కదా. రేపైతే ఒక అద్భుతమైన ట్విస్ట్ ఇస్తాను, రెడీగా ఉండండి. ట్విస్ట్ ఏంటనేది ఎవరైనా గెస్ చేస్తారా? చూద్దాం గెస్ చేస్తారో లేదో. And for more updates do follow me. Story continues and continues అనే స్టోరీని ఇంకా ఎండ్కి కూడా వస్తుందని చెప్పే అనౌన్స్మెంట్ దగ్గరలోనే వచ్చేసింది. సిక్స్టీ వన్ ఎపిసోడ్ అనుకుంటు కదా, అంతే sixty one episode, sixty two, sixty three, sixty four, sixty five, ఇంకా ఫోర్ ఎపిసోడ్స్ టు గో అండి. ఎండ్ అయిపోతుంది స్టోరీ. మీకు ఎండ్ అయిపోతుందంటే బాధగా ఉందా, లేకపోతే ఇంకా నితీష్, నిఖిల్, నివ్య ఎన్ని కష్టాలు పడతావమ్మా స్టోరీని కంటిన్యూ చేసే అనుకుంటున్నారా? మొన్న ఒక కామెంట్ వచ్చింది, ఇక్కడ ఈ స్టోరీ మొత్తంలో అన్యాయం ఎవరికైనా జరిగిందంటే అది నితీష్కే అని. నిజంగా నేను కూడా అదే ఫీల్ అవుతాను, బట్ ఏం చేయలేము, నితీష్కి తప్ప అందరికీ అన్యాయమే జరిగింది. అండ్ నెక్స్ట్ కూడా ఇంకేం జరుగుతుందో, ట్విస్ట్లు అయితే ఎండ్ అయిపోలేదు. Bye bye, love you.